ఆచమనం అంటే మూడు మాటలు వేసి వదిలేసావు అనుకోండి, ఉపచారం చెయ్యలేదు, మనసు అక్కడ లేదని గుర్తు. నిజంగా మనసు అక్కడ ఉందనుకోండి, నాలుగో మాట చేతులు కడుక్కోవడానికి ఇవ్వాలి. నువ్వు ఆచమనం చేస్తే కడుక్కుంటున్నావా లేదా, చెయ్యి ఎంగిలైందని. మరి నాలుగో మాట ఇవ్వాలా వద్దా భగవంతుడికి కూడా? ఇచ్చాక ఆయన తుడుచుకుంటాడా ఉత్తరీయం పెట్టి? అప్పుడు నేనేం చెయ్యాలి? స్వామి రండి చేతులు తుడుస్తానని వంగి నా ఉత్తరీయం పెట్టి లక్ష్మీనారాయణుల యొక్క చేతులు తుడవాలా నేను? తుడుస్తున్నప్పుడు ఆ అరిచెయ్యి తల్లి ఇలా పెట్టి తుడవరా కోటేశ్వరరావు అంటే ఆ చేతి కింద చెయ్యి పెట్టి ఆవిడ ఉంగరాలు నా చేతికి తగులుతుంటే నా ఉత్తరీయం తీసి లక్ష్మీదేవి ఎర్రని చెయ్యి తుడుస్తున్నాను అనుకోండి, మెత్తటి అమ్మవారి చెయ్యి నా చేతిలో తగులుతోందనుకోండి, ఆ తల్లి ఎంతో సంతోషించి కుడి చెయ్యి నా తల మీద పెట్టిందనుకోండి, ఆ అనుభూతి తర్వాత మీకు ఇంకా ఏమైనా గుర్తొస్తుందా? ఏమైనా ఉపచారం గుర్తొస్తుందా? అక్కడ మనస్సు లయమైపోతుంది. అది లేదనుకోండి, ఈశ్వరుడు అంటాడు ఈ ఉపచారం నీ తీసుకోలేదు, అది తంతంతే, నువ్వు చేశానని ప్రకటించుకున్నావు, పూజ చేశానని, నీ సంతోషం, నేను కాదన్ను, కానీ నా వరకు ఆ ఉపచారం జరగలేదు, నేను తీసుకోను. ఎందుకు తీసుకోను అంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి, భక్తితో ఈ తీసుకుంటాను. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే మనసు అక్కడ ఉన్నదా, మనోజనితము భక్తి, అది భావన, ప్రేమ, అది మనసులోంచి పుట్టాలి. పుట్టిందంటే అక్కడ నిలబడాలి మనసు. ఇప్పుడు మనసు నిలబడాలంటే అది కళ్యాణినం సరసచిత్ర గతిం సవేగం అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. కళ్యాణి జాతి గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుందో అంత వేగంగా వెడుతుంది. ఇప్పుడు అది వెళ్ళిపోతున్న దాన్ని నియంత్రించి వెనక్కి తేవాలి. మనస్సు యొక్క వేగం అంతా దేని మీద ఆధారపడుతుందంటే ఊపిరి మీద ఆధారపడుతుంది. అందుకే బాగా ఉద్వేగం చెందాడు అనుకోండి, ఊపిరి వేగంగా తీసి వేగంగా వదిలిపెడతాడు. కోపంగా ఉన్నాడనుకోండి, ఊపిరి చాలా వేగంగా తీసి వదులుతాడు. మంచి కామోపభోగం అనుభవిస్తున్నాడు అనుకోండి, ఎప్పటి నుంచో కోరిక ఓ కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు తినాలని, నిజంగా ఎవరో పట్టుకొచ్చి ఇచ్చారు, తింటున్నాడు అనుకోండి, ఉద్వేగంలో ఉంటాడు మాట్లాడడం. ఇప్పుడు ఆ సంతోషమునందు లేదా కోపమునందు ఊపిరి ఎక్కువ మాటలు తీసి విడిచిపెడతాడు, మనసు కదిలిపోతుందన్నమాట. ఎంత వేగంగా ఊపిరి తీస్తారో అంత వేగంగా మనసు కదులుతుంది. ఊపిరిని నియంత్రించారనుకోండి ఆరోగ్యకరంగా, అప్పుడు అది లొంగుతుంది. ఆ లొంగడం అనేటటువంటిది అత్యంత అవసరం. అసలు ఒక విమానాన్ని నడపడంలో విమాన చోదకుడి యొక్క గొప్పతనం ఎక్కడ ఉంటుంది అంటే ముందు విమానాన్ని ఆకాశంలోకి తీసుకెళ్ళడం. తీసుకెళ్ళగలిగాడు అనుకోండి, ఇంకా తర్వాత పర్వాలేదు, వెళ్ళిపోతుంది.
అయితే వెళ్ళడానికి సాధనమైనవి పైకెక్కిన తర్వాత ఇంకా కనపడవు. అసలు ఎగరడానికి కారణం చక్రాలు, ఎగరడానికి కారణమైన చక్రాలు ఎగిరిపోయాక కనపడవు. మళ్ళీ దిగేటప్పుడు చక్రాలు కిందకొచ్చి క్షేమంగా దింపడంలో అంత జాగ్రత్తగా దింపాలి, అంత జాగ్రత్తగా చక్రాలతో కిందకి దింపాలి. పైకి ఎత్తడం కిందకి దింపడమే విమానంలో ప్రధానం. పూజలో మనసుని అంత జాగ్రత్తగా పైకెత్తి అంత జాగ్రత్తగా కిందకి దింపాలి. ఎందుకంటే మళ్ళీ లౌకికంలోకి రావాలి, ఆ ప్రశాంతత చెదరకుండా నిలబెట్టుకోవాలి. ఇది అంత తేలిక విషయం కాదు, కానీ అభ్యాసము చేత సాధ్యం. నన్ను మొట్టమొదటిసారి ఓ కారు దగ్గరికి తీసుకెళ్ళి, కోటేశ్వరరావు గారు మీకు ఈ కారు తాళాలు ఇచ్చేస్తున్నాం, మీరు దీంట్లో తిరగండి అన్నారనుకోండి, నేను నిజంగా ఇమ్మని ఎవరిని అడగట్లేదని గుర్తించెదరుగాక. అప్పుడు ఆ కారు నన్ను ఎలా ఇందులో ఎలా పెడతారండి అన్నారనుకోండి, ఇలా తాళం పెట్టి తిప్పుతారా? దీని యొక్క ప్రధానమైన ఇంజిన్ ప్రారంభం అవుతుందా? ఓ కాల్తో వేగంగా వెళ్ళడానికి కావలసింది తొక్కాలి, ఓ కాల్తో కుక్కపిల్ల అడ్డొస్తే ఆ కారు ఆపుకోవడానికి తొక్కాలి, ఓ కా ఓ చేత్తో వేగాన్ని బట్టి మార్చుకోవడానికి గేరు వేసుకోవాలి, రెండు చేతులతో మలుపు తిప్పుకోవడానికి స్టీరింగ్ తిప్పుకోవాలి, వానొస్తే ఒక మీట నొక్కి ఆ అద్దాన్ని తుడిచేదాన్ని సిద్ధం చేసుకోవాలి. అది అడ్డంగా తుడుస్తున్నా మనసు అక్కడే పెట్టాలి. చెప్పినప్పుడు ఓరి నాయనో ఇన్ని నేనెక్కడ చేస్తాననిపిస్తుంది. పది రోజులు కారులో తిరిగాక అలవోకగా ఓ కాలుతో వేగం పెంచుతాడు, ఓ కాలుతో వేగం తగ్గిస్తాడు, ఆపుతాడు, ఓ చేత్తో గేర్లు మారుస్తాడు, రెండు చేతులతో స్టీరింగ్ తిప్పుతాడు, అడ్డొస్తే హారన్ కొడతాడు. ఇన్నింటిని నీ మనసు పెట్టి చెయ్యడం నీకు అలవాటైపోయినప్పుడు పూజలో మనసు పెట్టడం కష్టం ఎందుకైంది? అనురక్తి ఉంటే సాధ్యమే. నాకు కారు కొనుక్కుని తిరగాలన్న బలీయమైన కోరిక ఉంటే కారులో తిరగడం సాధ్యమైనప్పుడు భగవంతుడి మీద ప్రీతి ఉంటే పూజలో ఉపచారం దగ్గర మనసు పెట్టడం కష్టమా? కష్టం కానే కాదు. అది అనురక్తిని బట్టి ఉంటుందంతే. అనురక్తి ఉన్నది మనసు నిలబడుతుంది. కాబట్టి అది అత్యంత ప్రధానం. ఇప్పుడు దాని వేగం మనిషికి ఉపకారం చేస్తుంది. అంత వేగం కలిగింది కదూ. ఆయన దగ్గర.